దేశంలోనే అత్యధిక వేతనం పొందే ఉద్యోగి. అవును, సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే దేశంలోనే అత్యధిక వేతనం పొందే ప్రొఫెషనల్ చీఫ్గా టాటా సన్స్ చైర్మన్ ఎన్ చంద్రశేఖర్ నిలిచారు. 2024 ఆర్థిక సంవత్సరంలో చంద్రశేఖర్ 135 కోట్ల వేతనాన్ని అయితే పరిహారాన్ని అయితే అందుకున్నారు. అంతకు ముందు సంవత్సరంలో పోలిస్తే ఆయన వేతనం అయితే 20% పెరిగిందనమాట. చంద్రశేఖర్ ఈ ఏడాది అందుకున్న 135 కోట్ల ప్యాకేజీలో మనం చూసుకున్నట్లయితే అందులో లాభాలు ఆర్జించిన కమిషన్లు 122 కోట్లు కాగా మిగిలిన 13 కోట్లు జీతము, ఇక్కడ ఫెస్క్యూజిట్లు అదేవిధంగా ఉన్నాయన్నమాట. ఇక Tata Sons chief financial officer Saurabh Agarwal 30 కోట్లు అందుకుని టాటా సమ్మేళనంలో అత్యధిక వేతనం పొందుతున్న రెండో ఎగ్జిక్యూటివ్గా నిలిచారు. మొత్తంగా దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక ఉద్యోగి అత్యధికంగా జీతం పొందుతున్న దేశంలో అత్యధిక జీతం పొందింది అయితే ఇతను ఒకనేనమాట. 135 కోట్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది ఏడాదికి. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పటికీ కూడా సాధ్యమైతే కాదు. అయితే ప్రైవేటు ఉద్యోగి కాబట్టి, అది కూడా ఒక పేరెన్నిక సంస్థ కాబట్టి ఈ సంస్థలో మాత్రం ఈ ఉద్యోగికి అయితే ఏకంగా 135 కోట్లు అయితే ఇచ్చారు ఏడాదికి. సో ఇది మనకి అప్డేట్ ఉద్యోగులకు సంబంధించి, అంటే ప్రైవేటు ఉద్యోగి కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగి కావచ్చు, ఈ ఉద్యోగి ఈ అమౌంట్ అయితే ఎవరు చేరుకోలేరనమాట. సో అంత అమౌంట్ అయితే చేరుకోవడం అయితే జరిగింది ఈయన ఒక ఉద్యోగాన. సో ఇది అప్డేట్. మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.